Good morning, welcome to UPFRONT NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్యే అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, కామారెడ్డిలో కాంగ్రెస్ నేతల ఆరోపణలు. అన్నవరంలో భక్తుల రద్దీ, ఘనంగా సత్య అనుగ్రహం పూజ. విశాఖలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీని భారత ప్రభుత్వ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఐఐటీలు, ఐఐఎంలు వంటి భారత పార్లమెంట్ చట్టాల ప్రకారం దీన్ని నిర్మించారు. ఇది డిజైన్ మేనేజ్మెంట్ టెక్నాలజీ యొక్క ప్రీమియర్ ఇన్స్టిట్యూట్గా ఉద్భవించింది. నిఫ్ట్లో చాలా రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ కోర్సులు చేయడం వల్ల ఆయా రంగాల్లో ఉద్యోగ అవకాశాలకు, placements రావడానికి ఉపయోగపడతాయి. nift టెక్నాలజీపై అకాడమిక్ డీన్ అన్నాజీ శర్మతో మా విశాఖ ప్రతినిధి Avatar Avatar Yadav face to face.
Institute of packing టెక్నాలజీలో చేరడం వల్ల యువతకి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయంటున్నారు. వాళ్ళ దగ్గర చాలా కోర్సులు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అసలు ఎటువంటి కోర్సులు ఉన్నాయి, యువతకి ఎటువంటి అవకాశాలు దక్కుతాయని చెప్పి మనతో పాటు డీన్ అన్నాజీ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ టెక్ మీ ఫ్యాషన్ టెక్నాలజీలో చేరడం వల్ల యువతకి ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి సార్? అంటే అసలు
అంటే జనరల్గా ఏంటంటే టెన్ ప్లస్ టూ అయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిన తర్వాత చాలామంది స్టూడెంట్లు పర్టికులర్లీ సౌత్లో ఏంటంటే ఇంజనీరింగ్ వైపు కానీ మెడిసిన్ వైపు కానీ వెళ్తున్నారండి. చాలామంది పిల్లలు ఏంటంటే ఈ కాలంలో పర్టికులర్లీ క్రియేటివిటీ ఉంటుందండి. వాళ్ళకి ఏంటంటే ఈ ఇంజనీరింగ్ వాటిల్లో కామన్గా స్టాండర్డ్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఇలా కాకుండా కొత్త కొత్తవి క్రియేట్ చేయడము, కొత్త ప్రోడక్ట్స్ క్రియేట్ చేయడము, వాళ్ళ క్రియేటివిటీతో చాలా ఎక్స్పెరిమెంట్ చేయడానికి వాళ్ళు ఉత్సాహంగా ఉంటారండి. వాళ్ళకేంటంటే ఈ డిజైన్ కోర్సెస్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అట్ the same time వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీని చూపించుకునే అవకాశం ఉంటుంది. అట్ the same time మంచి గ్లామరస్ ఫీల్డ్ అండి. ఇప్పుడు మా దగ్గర కోర్సు చేయడం వలన ఏంటంటే మినిమం ఎనిమిది లక్షలు జీతాలతో వాళ్ళు డిగ్రీ చేస్తే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే పీజీ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అని పర్టికులర్లీ ఏంటంటే పది లక్షల కన్నా పైన సంవత్సరానికి జీతం వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
మన దగ్గర ఎటువంటి కోర్సులు ఉన్నాయండి ఇప్పుడు?
మంచి ప్రశ్న అండి. యాక్చువల్లీ NIFT అనగానే ఒక ఫ్యాషన్ డిజైన్ అనుకుంటారు, కానీ మా దగ్గర ఏంటంటే fashion design, textile design, accessory design, knitwear design, leather design, fashion communication. అంటే ఇప్పుడు మీరు ఈ మీడియాలో ఉన్నారు. ఈ మీడియా రంగానికి ఏంటంటే ఫ్యాషన్ గురించి అని పర్టికులర్ ఇవి తెలియజేయడానికని ఫ్యాషన్ కమ్యూనికేషన్, దాన్ని డిజైన్ కమ్యూనికేషన్ అనొచ్చు, డిజైనింగ్ the communication అనొచ్చు. వీళ్ళకి అవకాశాలు ఉంటాయండి. అంటే క్రియేటివిటీ ఏంటంటే కొంతమందికి ప్రోడక్ట్లు చేయడంలో ఉంటుంది, కొంతమందికి వెర్బల్గా ఉంటుంది. ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ చేయడము, మంచి స్టోరీస్ రాయడము, లేదంటే film production, photography, website creation, social media management, ఇలాగా వాళ్ళు they can express their creativity. ఇవన్నీ కూడా డిజైన్ లో బ్యాచిలర్స్ డిగ్రీ చేయించండి. ఇది కాకుండా బీటెక్ లాంటి ప్రోగ్రామ్ ఉందండి, బ్యాచిలర్ ఆఫ్ fashion technology అని. అంటే కొంతమందికి ఏంటంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా క్రియేటివిటీలో ఉండాలని ఉంటుంది, వాళ్ళ గురించి అని చెప్పి గార్మెంట్ ప్రొడక్షన్కి ఒక కోర్స్ అండి, బ్యాచిలర్ ఆఫ్ fashion technology అని. ఇవన్నీ కూడా డిగ్రీ ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్స్ అండి. అంటే వీళ్ళు కనుక బయటకు వెళ్ళి మళ్ళీ చదువుకోవాలి అనుకుంటే కనుక వీళ్ళకి ఏంటంటే sixteen years of formal education ఉండాలి ఇండియాలో, అప్పుడే మీరు అమెరికాలో కానీ ఎక్కడైనా మాస్టర్స్ చేయగలరు అన్నమాట. సో మా డిగ్రీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్స్. ఇవి కాకుండా ఇవి చేసిన తర్వాత లేదంటే బయట వాళ్ళు కూడా మాస్టర్స్ మా దగ్గర చేయాలంటే మాస్టర్స్ ఆఫ్ డిజైన్ అని ఉంది, తర్వాత మాస్టర్స్ ఆఫ్ fashion technology అని ఉంది. దానికి ఏంటంటే ఎనీ బీటెక్ is eligible అండి, ఈ రెండింటికి any degree is eligible. But బీఎఫ్టెక్కి engineering చేస్తే కనుక వాళ్ళకి ఎంఎఫ్టెక్కి అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అని ఉంది, ఎంబీఏ లాగా. దీంట్లో ఏంటంటే వేరే ఏ ఐఐఎంలో ఐఎస్బిలో ఎక్కడా లేనటువంటి మర్చెండైజింగ్ అనే ఒక స్పెషలైజేషన్ ఉందండి. అంటే ఈ ఫ్యాషన్ రంగంలో ఏంటంటే ప్రోడక్ట్ని సోర్స్ చేయాలి అంటే కనుక వీళ్ళకు కూడా ఈక్వల్లీ ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి, at the same time creativity, aesthetic sense ఉండాలి. సో ఈ మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అనేది చాలా మంచి క్రియేటివిటీ ఉన్న ఒక మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ అండి. సో వీటన్నిటికి కూడా పది లక్షలు అండ్ అబౌవ్ ఉన్న జాబ్స్ వస్తాయి. ఇది కాకుండా ఎవరైనా ఇక్కడ పిహెచ్డి చేయాలంటే కూడా మేము పిహెచ్డికి అవకాశాలు ఉన్నాయి, పోస్ట్ డాక్టోరియల్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా మావన్నీ కూడా ఏంటంటే పార్లమెంటరీ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయింది. సో మా డిగ్రీలు మేమే ఇవ్వచ్చు. ఇప్పుడు ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ అవన్నీ యూనివర్సిటీస్ కాదండి. సో అవేంటంటే పార్లమెంటరీ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయిన statutory bodies. So they can award their own degrees up to post doctorial అండి. సో ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి అవకాశం ఉన్న ప్రోగ్రామ్స్ అండి.
ఇప్పుడు వీటి చేయడానికి చాలామందికి ఆర్థికంగా కూడా ఉండదు. వాళ్ళు చాలామంది ఆర్థిక సమస్య ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అసలు దీనిలో ఫీజులు ఎలా ఉంటాయి? వాళ్ళ స్కాలర్షిప్స్ ఏమైనా ఉంటాయా?
మంచి మంచి ప్రశ్న అండి. యావరేజ్గా ఇప్పుడు ఏంటంటే ఏ ప్రోగ్రామ్ కూడా మంచి నేషనల్ లెవెల్ ఇన్ ఇన్స్టిట్యూషన్స్లో చేయాలంటే త్రీ ల్యాక్స్ అండ్ అబౌవ్ ఫీజులే ఉంటాయండి. మా దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ యావరేజ్గా వన్ ఇయర్కి ఖర్చు అవుతుందండి. దీంట్లో మాకేంటంటే సిన్స్ గవర్నమెంట్ సంస్థ మూలాన మాకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, తర్వాత ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఇది కూడా ఈడబ్ల్యూఎస్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటాస్ కూడా ఉన్నాయి. ఇవి కాకుండా స్కాలర్షిప్స్ అండి, ఎస్సీ ఎస్టీ నేషనల్ స్కాలర్షిప్స్ ఉన్నాయి, స్టేట్ స్కాలర్షిప్స్ వస్తాయి. ఇవి కాకుండా మా దగ్గర సబ్సిడీ స్కీమ్ అని ఉందండి. అంటే నిఫ్టే ఇస్తుంది, పేరెంటల్ యాన్యువల్ ఇన్కమ్ బట్టి ఉంటుందండి. The parental annual income is less than one point five lakhs, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీ రీయింబర్స్మెంట్ ఉంటుంది. అలాగే నాలుగు లక్షల కన్నా తక్కువ ఉందనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది అనమాట. సో దీంట్లో లిమిట్ లేదు. ఎన్ని ఎంతమంది డిజర్వింగ్ క్యాండిడేట్స్ ఉంటే అన్ని నిఫ్టే స్కాలర్షిప్ ఇస్తుంది. ఇది కాకుండా నేను ఇందాక చెప్పినట్టు మాది గ్లోబల్ సంస్థ అండి, ఇఫ్టీ అని ఒక International Federation of Fashion Technology Institutes అని, దాంట్లో NIFT భాగస్వామి. సో స్టూడెంట్స్ బయటకు వెళ్ళి ఒక సెమిస్టర్ ఎక్స్చేంజ్కి వెళ్తారు. సో దానికి కావాల్సిన ఖర్చులు కూడా కొంతమంది బీదవాళ్ళు ఉన్నారంటే కనుక, అంటే who cannot afford, వాళ్ళకి మా దగ్గర ఉడాన్ స్కీమ్ అని కూడా ఉందండి. సో వాళ్ళు ఫారిన్లో చదువుకోవడానికి కూడా మా నిఫ్టే స్పాన్సర్షిప్ చేస్తుందండి.
ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ ప్రస్తుతానికి ఎక్కడ ఉంది? మనకి ఇండియాలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
మంచి ప్రశ్న అండి. ఇండియాలో మొత్తం నైన్టీన్ క్యాంపసెస్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఆల్ మేజర్ క్యాపిటల్స్లో మా NIFT సంస్థ ఉంది. లైక్ ఢిల్లీ, బెంగళూరు, ముంబై, గాంధీనగర్, చెన్నై, కోల్కతా, షిల్లాంగ్లో ఉంది మా దగ్గర. తర్వాత కన్నూర్ అని కేరళలో ఉంది. ఇది కాకుండా మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉందండి. బట్ మొత్తానికి మాకు నైన్టీన్ క్యాంపసెస్ ఉన్నాయండి త్రూ అవుట్ the country.
ఇప్పుడు మన దగ్గర కోర్సులు చేసిన వాళ్ళకి ఎటువంటి placements వచ్చే అవకాశాలు ఉంటాయి?
నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళకి ఏంటంటే మేజర్గా బ్రాండ్స్, ఎక్స్పోర్టర్స్, తర్వాత బయింగ్ హౌసెస్ అని, retailers like Shoppers Stop, Lifestyle, Pantaloon వాటిల్లో. ఇది కాకుండా brands, international brands Levi's, Lee, U C B అనే బ్రాండ్స్, మనకి లోకల్గా కూడా ఉన్న బ్రాండ్స్, నేషనల్ బ్రాండ్స్, ఎక్స్పోర్టర్స్ ఉన్నారండి. లైక్ IT exports మనకి మన దేశం నుంచి ప్రతి సంవత్సరం దాదాపుగా forty three billion dollar worth of textile and clothing exports అవుతూ ఉంటాయి. సో ఎక్స్పోర్ట్ రంగంలో కూడా వాళ్ళకి డిజైన్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ ఈ మూడు రంగాల వాళ్ళు కూడా కావాలండి. సో ఇది కాకుండా బయింగ్ హౌసెస్ అని ఉంటాయి. ఇప్పుడు వాల్మార్ట్, జేసీపెన్నీ, గ్యాప్ వాళ్ళందరూ ఏంటంటే టామీ హిల్ఫిగర్ ఇండియా నుంచి సోర్స్ చేస్తారు వాళ్ళకి. అదే ఇది లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీ అండి. సో వాళ్ళ రిప్రజెంటేటివ్గా కూడా ఇండియాలో ఉద్యోగ అవకాశాలు బయింగ్ హౌసెస్లో కూడా ఉన్నాయండి.
Thank you sir.
Prakasam జిల్లాలో అక్రమ మద్యాన్ని పోలీసులు ధ్వంసం చేశారు. ఎస్పీ దామోదర్ ఆదేశాలతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో పట్టుబడిన మద్యంపై చర్యలు తీసుకున్నారు. టంగుటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన అక్రమ మద్యం కేసుల్లో మూడు వందల ఎనభై క్వార్టర్ బాటిల్స్, పదహారు ఫుల్ బాటిల్స్, మూడు బీరు బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముప్పై కేసుల్లోనూ మూడు వందల తొంభై తొమ్మిది బాటిల్స్ను మరియు నాటుసారాకి సంబంధించిన కేసులోని పదిహేను లీటర్ల నాటుసారాయిని టంగుటూరులోని కొండేపి ఫ్లైఓవర్ వద్ద రోడ్డు రోలర్తో ధ్వంసం చేశారు. జిల్లాలో నాటుసారా, అక్రమ మద్యం, గంజాయి, గుట్కా, పేకాట వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని జిల్లా ఎస్పీ అన్నారు. ఎవరైనా అక్రమ మద్యం రవాణా, విక్రయాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ అన్నారు. కామారెడ్డి మున్సిపల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ఆయన ప్రారంభించారు. ఇరవై లక్షల పెట్టుబడితో మహిళా సంఘాలకు క్యాంటీన్ ఏర్పాటుకు నిధులు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో ఇప్పటికే మూడు కోట్ల రూపాయలు క్యాంటీన్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పారు. జీరో వడ్డీకి రుణాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, తద్వారా మహిళలను లక్షాధికారులుగా మార్చే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ, జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పంట కాలనీల మరి మెయిన్ రోడ్ మన మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో, అది కూడా మెయిన్ రోడ్లో మరి మున్సిపల్ కౌన్సిల్ సహకారంతో ఈరోజు క్యాంటీన్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. చాలా సంతోషం. మరి రోజు రోజుగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఎదగాల, అటువంటి మహిళా గ్రూపులు ఎన్నో ఇప్పుడు కామారెడ్డి జిల్లాలో ఇటువంటి ఇప్పటికే మూడు కోట్ల రూపాయలు మరి ఇటువంటి ఏదైతే గ్రూప్స్ ముందుకు వెళ్తా ఉన్నాయో వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో వడ్డీ జీరో వడ్డీకే మనం రుణాలు ఇచ్చి మహిళలకు లక్షాధికారి చేస్తామని మా ముఖ్యమంత్రి చెప్తున్నారు. లక్షాధికారి గారు కోటీశ్వరుని కూడా చేసే పరిస్థితి రేపు వచ్చే కాలంలో రాబోతుంది. ఆ దిశగా మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి అనుగుణంగా ఈరోజు మా కామారెడ్డి పట్టణంలో మున్సిపాలిటీలో మరి వారు కూడా ఈ క్యాంటీన్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం వారికి.
కామారెడ్డి జిల్లా అభివృద్ధిని ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అడ్డుకుంటున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు ఆరోపించారు. ఎమ్మెల్యే అయ్యుండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి నిధులు రాకుండా అడ్డుపడుతూ ఫిర్యాదులు చేస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రభుత్వ అధికారులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాడని అన్నారు. కేంద్రం నుంచి నిధులు తేవడంతో బీజేపీ ఎమ్మెల్యే విఫలమయ్యారని చెప్పారు. ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ నేతృత్వంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవటం మానుకోవాలని శ్రీనివాసరావు హెచ్చరించారు. సందేహాలుంటే బహిరంగ చర్చలకు రావాలని డిమాండ్ చేశారు.
ఈ రోజు రమణారెడ్డి గారి వైఖరి వల్ల కామారెడ్డికి రావాల్సిన, జిల్లాకు రావాల్సిన ఎంపీ త్రీ రెసిడెన్షియల్ హాస్టల్ మరి ఇతర ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. నర్సింగ్ కాలేజీ చూడండి, ఇతర జిల్లాలకు, వేరే ప్రాంతాలకు, వేరే నియోజకవర్గాలకు వెళ్ళాలి. మరి రమణారెడ్డి గారు, మీరు ఒక శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నా మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, దానికి సంబంధించిన శాఖల మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి కామారెడ్డి అభివృద్ధి విషయంలో పాటుపడడానికి మీకు మాత్రం లేదు. మరి నర్సింగ్ కాలేజ్ విషయంలో చూడండి, మరి కామారెడ్డి జిల్లా నూతన జిల్లాగా ఏర్పడ్డది. నూతన జిల్లాలో నర్సింగ్ కాలేజ్ లేదు. మరి ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని ఇతర ప్రాంతానికి.
అన్నవరం సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో మఖ నక్షత్రం సందర్భంగా సత్యదీక్ష తీసుకున్న దీక్షాపరులు భక్తులు వైదిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నిన్న సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద సత్య అనుగ్రహ పూజ ఘనంగా జరిగింది. సుమారు రెండు వేల మంది భక్తులు ఈ పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం దీక్షాపరులకు అన్నప్రసాదము హాలునందు దీక్షాపరులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఆలయ అధికారులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సత్యదీక్ష మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. ముందు నెలలో వచ్చే మఖా నక్షత్రం నుంచి కార్తీక మాసంలో వచ్చే మఖా నక్షత్రం వరకు ఇరవై ఏడు రోజులు కూడా ఈ సత్యదీక్ష మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. రాష్ట్రం నలుమూలల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా భక్తులందరూ కూడా ఈ సత్యదీక్షను తీసుకోవడం, స్వామివారి వద్దకు వచ్చి ఇరుముడిని సమర్పించుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా మంది భక్తులు సత్యదీక్షను స్వీకరించడం జరిగింది. రేపు ఉదయం అంటే ఇరవై మూడో తారీఖు తెల్లవారుజామున అభిషేకం ఉంటుంది, పంచామృతాభిషేకం ఉంటుంది స్వామివారికి. ఆ దర్శనం చేసుకుని తదనంతరం ఇరుముడిని సమర్పించుకోవడం, దీక్షా విరమణ చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉన్నాయి. దానికి అంగంగా ముందు రోజు ఈరోజు పడి పూజ అంటే సత్యదేవ అనుగ్రహ పూజ అనేటువంటిది విశేషమైనటువంటి కార్యక్రమం. భక్తజనులందరితోటి కూడా సత్యదీక్షా మాలాధారణ చేసినటువంటి స్వాములందరితోటి కూడా ఇక్కడ చక్కగా సత్యదేవ అనుగ్రహ పూజ, పడి పూజ చేయడం జరుగుతోంది. దీనికి కూడా భక్తులందరూ కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. ఈ పూజా కార్యక్రమం విశేషం ఏమిటంటే సత్యనారాయణ స్వామి అనుగ్రహం కోసమే ఈ సత్య పూజ. ఇన్నాళ్ళు మనం దీక్ష తీసుకుని మూడు పూట్లా కూడా స్వామిని అర్చించుకుని సత్య సత్యదేవ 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 అనుకుంటూ మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా, మనం స్థిమితంగా ఉన్నప్పుడల్లా మన వృత్తి వ్యవహారాలన్నీ అయిన తర్వాత స్వామివారినే తలుచుకుంటూ ఉండేటటువంటి సమయంలో అటువంటి చివరి రోజైనటువంటి ఈ రోజున ఈ సత్యదేవ అనుగ్రహ పూజ చేసుకోవడం చాలా విశేషం. స్వాములందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని, విశేషమైనటువంటి పుత్రపౌత్రాది సౌఖ్యాలన్నీ కూడా జరుగుతాయని అలాగే ఈ స్వామికి ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి వ్రతం చేసుకోవడం కూడా చాలా విశేషమని ఈ పడిపూజా కార్యక్రమంలో అనేక మంది భక్తులు ఇప్పటికే వచ్చి ఉన్నారు. మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సత్యదీక్ష మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. ముందు నెలలో వచ్చే మఖా నక్షత్రం నుంచి కార్తీక మాసంలో వచ్చే మఖా నక్షత్రం వరకు ఇరవై ఏడు రోజులు కూడా ఈ సత్యదీక్ష మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. రాష్ట్రం నలుమూలల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా భక్తులందరూ కూడా ఈ సత్యదీక్షను.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.